Friends, hi hello everyone, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? సో నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దీపావళి. ఇలాగే అందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుసుకుంటు తెలుపుకుంటున్నాను. సో లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. అలాగే నాతో నాకేమన్నా మెసేజ్ చేస్తే నేనైతే రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఎలాంటి నా వీడియోస్ అన్నీ బాగా చూస్తున్నారు కదా, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోసే నేనైతే తీస్తున్నానండి. ఒక్క నిమిషం అండి, మా బుజ్జిగాడు అల్లరి చేస్తున్నాడు. మా బుజ్జిగాడిని అయితే అల్లరి చేయొద్దని అయితే చెప్పానండి. వాడు అల్లరి మామూలుగా ఉండదండి బాబు, నన్ను టిక్కిస్తున్నాడు. సో మనమైతే మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఇంకో నా దగ్గరికే వచ్చి ఏదో గేమ్ ఆడుతున్నాడు ఫోన్లో. ఆ గేమ్స్ అసలు ఎలా అండి వాళ్ళని అసలు ఆ గేమ్లో ఉండి బయటికి తీసుకొచ్చేది నాకు అర్థం కావట్లే. ఏమన్నా అంటే ఏడుస్తున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారంటే ఇంక సరే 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 అని సర్ది చెప్పాల్సి వచ్చేస్తుంది అసలు. సో సారీ ఏమనుకోకండి. సో ఫ్రెండ్స్, మరి ఈరోజైతే లూలు మాల్లో అయితే దీపావళి ఆఫర్లు అయితే నడుస్తున్నాయి అన్నమాట. దగ్గరలో ఉన్న వాళ్ళైతే దీపావళి జరుపుకుంటున్నారు కదా, అక్కడైతే మనకి క్రాకర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మీరైతే అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. చాలా రీజనబుల్ ప్రైజే ఉందన్నమాట. ఇంకా సో ఫ్రెండ్స్, హోల్సేల్ అయితే షాప్స్ అయితే చాలా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి అయితే మీరు విజిట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అనేది ఒక పది మందికి రీచ్ అవుతుందండి. మీరైతే లైక్ చేయండి అనమాట. ఒక లైక్ చేయడం వల్ల ఏంటంటే ఒక టెన్ మెంబర్స్కి పంపిస్తారనమాట. అందుకే నేను లైక్ చేయమంటున్నానండి. అలాగే సో ఫ్రెండ్స్, మీ నేను అడిగాను కదండి చాలాసార్లు, మీ సజెషన్లు ఏమన్నా ఇస్తారేమో, మన సబ్స్క్రైబర్లు ఏమన్నా నాకు సజెషన్లు ఏమన్నా ఇస్తారేమో అని అయితే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో నా సబ్స్క్రైబర్లు అందరూ నన్ను చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you so much, thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవ్వరూ ఆన్లైన్లో లేరు, అందరూ దీపావళి సంబరాలు అయితే బాగా జరుపుకుంటున్నట్టున్నారు. సో నేనైతే మీతో ఒకసారి లైవ్లో మాట్లాడాలని అయితే నేనైతే వచ్చేసానండి. ఇప్పుడే చర్చి నుండి అయితే వచ్చాము, భోంచేసాము. మీరు అందరూ భోంచేసారా? సో భోంచేసే ఉంటారు. త్రీ త్రీ థర్టీ అలా అవుతున్నట్టుంది టైము. సో ఫ్రెండ్స్, ఇంకా చాట్ చేయండి, నేనైతే మీకైతే మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తాను.
ఎలాంటి వీడియోస్ చేయాలి అంటే మామూలుగా ఎలాంటి వీడియోస్ చేయండి సిస్టర్ అని చెప్పండి. నేను డెఫినెట్గా అలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోసే అనమాట. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోసే నేను తీస్తాను. ఇంకా మంచి ఇన్ఫర్మ్ ఇప్పటి వరకు తీసినవన్నీ చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనమాట. ఇప్పుడు ఇంకా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే తీస్తాను. సో హలో అని చెప్తున్నారు. Hi friends. ఇంకా ఎవరైనా ఉంటే లైవ్లోకి అయితే రండి. నేనైతే మీకైతే మీరు నాకు సజెషన్లు ఇవ్వండి, నేను ఆ సజెషన్ తప్పకుండా తీసుకుంటాను. సో ఫ్రెండ్స్, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మన ఫ్రెండ్స్ అందరికీ, అలాగే నా సబ్స్క్రైబర్లందరికీ, నా వ్యూస్ అందరికీ thank you so much. Hi hi అండి అందరికీ హాయ్. భోంచేశారా? నేనైతే ఈరోజు సండే కాబట్టి చికెన్తో అయితే తిన్నాను అనమాట. చిన్ చికెన్ కర్రీ అనమాట ఈరోజు మాదైతే. సో ఫ్రెండ్స్, హైదరాబాదులో ఉన్న వాళ్ళైతే లూలు మాల్ అయితే బెస్ట్ ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. So Pavan Kumar hi hi Pavan. ఇంకా ఎవరైనా లైన్లో ఉంటే లైవ్లో ఉంటే లైవ్లోకి రండి. నేనైతే మీతో ఇంటరాక్ట్ అవుతాను, అదే మెసేజ్ చేస్తాను, మెసేజ్కి రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, నాకైతే లైవ్ అంటే కొంచెం ఏమంటారు, కొంచెం భయం భయంగా ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని రోజులు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. నాకైతే ఫస్ట్ టైం అంటే ఇది థర్డ్ టైం అనమాట నేను లైవ్లోకి రావడం. First live, second live, third లైవ్కి చాలా చేంజెస్ అయితే వచ్చాయి. Hi hi hi. Deepavali బాగా జరుపుకుంటున్నారా? క్రాకర్స్ కొనుక్కొచ్చుకున్నారా? మేమైతే కొనుక్కొచ్చుకున్నామండి క్రాకర్స్ అయితే. మా బుజ్జిగాడు మామూలు అల్లరి చేస్తున్నాడు, క్రాకర్స్ కావాలి క్రాకర్స్ కావాలి అని. సో మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ క్రాకర్స్ తెచ్చుకున్నారనమాట. వాళ్ళందరూ నైట్ నుండే కాలుస్తున్నారు. ఇంక వీడేమో ఏడుస్తున్నాడు. ఇంకా
మా మా మమ్మీ చెప్తాదేంటి?
చెప్పు మరి.
చెప్పేదేంటి?
మా బుజ్జిగాడు మీ సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాడండి మీకు. మా బుజ్జిగాడు కూడా నాకైతే చాలా సపోర్టివ్గా ఉంటాడనమాట. అల్లరి అల్లరి చేయకుండా ఎలా ఉంటారులే పిల్లలు, పిల్లలు అల్లరి చేస్తేనే బాగుంటుంది కదా. సో Hello, hi. ఇంకా ఎవరైనా లైవ్లో ఉంటే నాతో మాట్లాడండి. సో ఫ్రెండ్స్, ఎలాంటి వీడియోస్ చేయాలి అంటే మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎలా చేయాలి. సో ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే అర్బాస్ టెక్స్టైల్లో అయితే చాలా మంచి శారీస్ ఉన్నాయి, చాలా బెస్ట్ క్వాలిటీ అన్నమాట. శారీస్ అయితే ఆఫీస్ యూజ్కి కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అర్బాస్ టెక్స్టైల్లో అయితే శారీస్ అయితే. అక్కడ మనకి కోటా శారీస్ ఉన్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి, అన్ని శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మా వాడు నన్ను లైవ్ చేయనిచ్చేటట్లేడు. ఓకే,
బాయ్.
సరే, బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
బాయ్.
మావాడు బాయ్ చెప్పాడు కదండి, ఇంకా వాడు కూల్ అవుతాడు. అమ్మా. సో అర్బాస్ టెక్స్టైల్ అయితే మంచి శారీస్ ఉన్నాయి. అలాగే బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బెస్ట్ అయితే అర్బాస్ టెక్స్టైల్ అనమాట. అలాగే ఇప్పుడు మనకి సూరత్ బ్రాండ్ కావాలి అంటే ఐక్య టెక్స్టైల్, అలాగే మాయా టెక్స్టైల్ అయితే సూరత్ బ్రాండ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకోటి మనం ఇంకా బెస్ట్ క్వాలిటీ కావాలి అంటే తులసి శారీస్ అని, అంటే అవి ఏంటంటే మనకి ఒక్క నిమిషం, మా వాడు అల్లరి చేయొద్దని అయితే చెప్పానండి, అందుకని. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా లైవ్లో ఉంటే నాతో అయితే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. హాయ్ ఒక్కటే చెప్తున్నారు, సరే హాయ్ హాయ్. ఇంకా బిజినెస్ చేసే ఉమెన్స్కి అయితే నేను ఒక్కటే చెప్తానండి, మనమైతే ఐదు వేలతో అయితే మనమైతే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. డ్రెస్సెస్కి అయితే ట్వంటీ థౌజండ్ అయితే డెఫినెట్గా ఉండాలంటే, డ్రెస్సులు మంచి క్వాలిటీ కావాలి అంటే మనం మరి ట్వంటీ థౌజండ్ పడతాయి. ఇంకా శారీస్ కూడా బెస్ట్ క్వాలిటీ అంటే ఎక్కువగా జారా శారీస్ అయితే బాగా సేల్ అయిపోతాయి అంట. అంటే ఏంటంటే అవి జారా శారీస్ అంటే ఏంటంటే డైలీ వేర్ వేసుకున్నాయి అలా ఇలా ఇది కూడా మన అర్బాస్ టెక్స్టైల్లో శారీ అండి, చెప్పడం మర్చిపోయాను. శారీ బాగుంది కదా, నాకు ఈ శారీ కట్టుకున్నప్పుడు చాలా అసలు ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుందన్నమాట. సో బిజినెస్ చేయాలి అని అనే అనుకునే వాళ్ళందరికీ నేనైతే అక్కడ అన్ని డీటెయిల్స్ ఇచ్చాను చూడండి. చాలా బెస్ట్ అనే నేను చెప్తానండి. నేను తీసిన వీడియోలో ప్రతి దాంట్లో హోల్సేల్లో ఉన్నాయే ఎక్కువగా తీసాను అనమాట. చూడండి వీడియోస్లోకి వెళ్ళి అయితే అక్కడ మీకు కనిపిస్తాయండి అన్నీ.
హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారండి. మినిమం శారీ బిజినెస్ అయితే ఫైవ్ థౌజండ్. అలాగే మనం డ్రెస్సెస్ బొటిక్స్ ఏమన్నా పెట్టుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే మినిమము ట్వంటీ థౌజండ్ అయితే ఉండాలన్నమాట. సో స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే నా వీడియోస్ అయితే చూడండి, మీకు బాగా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లందరికీ thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నానండి. లైవ్లో అయితే ఎవరూ లేరు, ఇద్దరైతే ఉన్నారనమాట. సో హాయ్ అండి, చాలాసేపటి నుండి నా నా మాటలైతే వింటున్నారు మీరు. సో ఫ్రెండ్స్, ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి అంటే మీ బూస్టింగ్ అనేది నాకు తప్పకుండా ఉండాలన్నమాట. ఎందుకంటే మీ బూస్టింగ్ ఉందనుకోండి, ఆహా అయితే నాకు ఇంకా మంచిగా, నాకు ఇంకా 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 మంచి మంచి వీడియోస్ తీసి మన వ్యూస్ అందరికీ చూపించాలి, వాళ్ళకి క్లారిటీగా చూపించాలి అని అనిపిస్తుంది అనమాట. చిన్నతనంలో నాకు డ్రెస్సెస్ తీసుకునేటప్పుడు నాకు తెలియదు అనమాట. అంటే ఇలా ఉంటాయా అలా ఉంటాయా అని నాకు తెలియదు. ఇప్పుడు నేను ఇవన్నీ చూస్తుంటే ఓ ఇలా ఉంటాయా, ఇప్పటి వరకు ఎవరికీ తెలియదే అన్న ఇదైతే నాకు వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, మనం బయట కంటే నేను చూపించే హోల్సేల్లో తీసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. డ్రెస్సెస్ చాలా బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారండి. చాలా చాలా రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. క్వాలిటీ వైజ్గా కూడా నేను చూపించే ప్రతి వీడియోలో క్వాలిటీ ఉంటేనే నేను వీడియో తీస్తాను. అది నాకు క్వాలిటీ ఉంటేనే నేనైతే వీడియో తీస్తానండి. సో ఫ్రెండ్స్, ఇంకా మీరేమన్నా నాకు సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నా నాకు సజెషన్లు ఇవ్వండి, నేను ఆ సజెషన్లు అయితే తీసుకుంటాను. ఎలాంటి వీడియోస్ చేయాలి అంటే మంచి మంచి వీడియోస్ అంటే ట్రావెల్స్ వీడియోసా? ట్రావెల్స్ వీడియోస్ అంటే ఇప్పుడు నేను ట్రావెల్స్ ఏమీ చేయట్లేదండి ప్రజెంట్. సో బుజ్జిగాడు బుజ్జిగాడిని స్కూల్కి తీసుకొని వెళ్ళి స్కూల్ నుండి తీసుకురావడం ఇవే సరిపోతున్నాయి అనమాట. ప్రస్తుతానికైతే నేను సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కాల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఏ సిస్టర్ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది ఏంటి అని నన్ను అడుగుతూ ఉంటారు. సో అందుకనే మీకు అలా వచ్చినట్టుంది. సో ఫ్రెండ్స్ చెప్పండి, అందరూ ఊర్లోకి వెళ్ళుంటారు దీపావళి జరుపుకోవడానికి కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఎంజాయ్ చేయండి. మేము ఇక్కడ సిటీలో ఉండి ఎంజాయ్ చేస్తున్నాం.
సో ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి. అది నాకు చిన్నప్పటి నుండి ఉన్న కాన్సెప్ట్ అనమాట. మనకి ఎన్నైనా ఉన్నాయి, ఎదుటి వాళ్ళు నవ్వారు అంటే I'm happy. నా నా క్వాలిటీ అయితే అది, ఎదుటి వాళ్ళని నవ్వించడం అనమాట. కాలేజీ టైంలో, స్కూల్ టైంలో అమ్మో మామూలు అల్లరి కాదు నాదైతే. అసలు ఆ అల్లరి అంటే అంత అల్లరి చేస్తానంటే అంత అల్లరి చేస్తాను నేను. ఇప్పుడు కొంచెం మ్యారేజ్ అయిన తర్వాత ఆ అల్లరి తగ్గిపోయింది. అంటే మరి ఇంక మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మన అల్లరి చేసామంటే అమ్మో అమ్మాయి ఏంది అల్లరి చేస్తుంది అని అంటారు. అదే మ్యారేజ్ కాక మునుపు అల్లరి చేస్తుంది ఎవరు ఏమనే వాళ్ళు ఉండరు. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు ఎవరైతే నేనైతే రిప్లై అయితే ఇస్తానన్నమాట. సో ఫ్రెండ్స్ చెప్పండి ఇంకా. సో ఫ్రెండ్స్, మరి ఎవ్వరు లైవ్లో లేరు, పవన్ కుమార్ లైవ్లో ఉన్నారు.
ఫ్రెండ్స్, మమ్మీ చెప్తానండి మరి.
సో ఫ్రెండ్స్, ఇంతటితో మరి లైవ్ అయితే ఎగ్జిట్ చేస్తున్నాను. రత్నకిషోర్ గారు లైవ్లోకి వచ్చారు. హాయ్ రత్నకిషోర్ గారు, బాగున్నారా? ఇంకా ఎవరు లైవ్లో లేరనమాట. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను లైవ్లోకి. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలి. సో ఫ్రెండ్స్ బాయ్, అలాగే హ్యాపీ దీపావళి. ఓకేనా? Thank you all, bye bye friends.